నమస్తే అందరికీ. ఈ వీడియోలో కువైట్లో పెయింటింగ్ వర్కర్స్కి జీతాలు ఎంత, వాళ్ళు చేసే పని ఎలా ఉంటుంది, అంతేకాకుండా ఉండే పనిలో ఉండే ఇబ్బందులు ఎంత, ఇబ్బందులు ఏంటి, ఫుడ్ ఎలాగా, రూమ్ ఎలాగా, మనకి అక్కకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని చెప్పి ఈ ఇతన్ని అడుగుదాం, ఈ పెద్ద ఆయన అడుగుదాం. ఈయనది వచ్చి కడప అంట. మా సార్ వాళ్ళ ఇంట్లో పెయింటింగ్ పని చేయడానికి వచ్చారు. అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈయన అడిగి కనుక్కుందాం. ఈయన చాలా సంవత్సరాలు పెయింటింగ్ వర్క్లో ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా రోజుల నుంచి ఈయన కువైట్లోనే పనిచేస్తున్నారు కాబట్టి ఈయన అన్ని వివరాలు అడుగుదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఎక్కడన్నా ఉంది?
మాది రాజంపేట, ఏ అన్నమయ్య జిల్లా.
రాజంపేట అంటే కడప. ఏ ఓకే, అదే మొన్న ఒక విషయం జరిగింది. ఓకే, అయితే మన విషయంలోకి వెళ్దాం.
ఏ,
ఇప్పుడు మీరు కువైట్లో చేసే పెయింటింగ్ పని కదా,
ఆ, పెయింటింగ్ పని
ఎన్ని సంవత్సరాలు వద్దాను మీరు ఇక్కడికి వచ్చి?
వచ్చి పది సంవత్సరాలు అయిపోయింది.
పది సంవత్సరాలు. ఓకే, పది సంవత్సరాలు మీకు ఈ కువైట్లో పెయింటింగ్ వర్క్ మీద ఎక్స్పీరియన్స్ ఉంది.
ఆ,
ఇప్పుడు మా సారాల బిల్డింగ్ మీరే పెయింటింగ్ చేయరు.
మే వేసాం.
ఓకే, ఇప్పుడు మీకు జీతాలు ఎలాగన్నా, జీతాలు ఎలా ఉంటాయి? మన ఇక్కడ పెయింటింగ్ పనికి వస్తే జీతాలు ఎలాగ ఉంటాయి?
ఇక్కడ జీతాలు ఏం లేదు, అది కంపెనీ ద్వారా రావాలా. జీతాలు రావాలంటే సూనాకం ఇస్తారు, అది కంపెనీ వాళ్ళ ద్వారా రావాలా.
ఓకే ఓకే.
బయటికి రావాలనుకుంటే మనం మన సొంత డబ్బులు పెట్టుకొని వీసా తీపించుకొని వీసాకి ఇంత డబ్బులన్నీ కడితే ఆడ మెడికల్ గిడికల్ పాస్ అయ్యి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక నెల రెండు నెలలకు కానీ మెడికల్ పాస్ అయినాక ఆకాం కొట్టిస్తారు. ఆకాం కొట్టించిన తర్వాత ప్లస్ వచ్చేసి మనం ఒక బతాకా, ఒక ఐడెంటిటీ కార్డు అనేది వస్తుంది అనమాట.
ఓకే
అదే దాన్ని ఇక్కడ బతాకా అంటారు.
ఓకే.
ఆ బతాకా మన దగ్గర ఉండాలి.
పట్టుకుని వచ్చి మనం బయట పనికి
ఉమ్, ఎప్పుడు బయట ఎక్కడైనా చేసుకున్నా చెందుకున్నా కూడా అది ఆ ఐడెంటిటీ కార్డు అనేది మనం ఎప్పుడు మన దగ్గరే ఉండాలి, జోబులో ఉండాలి. రూములో అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోయి అవి చేసుకుంటే ఏదైనా ముష్కిల్ జరుగుతుంది, ప్రాబ్లం.
ఓకే, అలా అది ఓకే. ఇప్పుడు బయట వేసాక మనం వస్తాం. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు పెయింటింగ్ వర్క్, ఇప్పుడు పెయింటింగ్ వర్క్ మనం వెతుక్కోవాలంటే ఎలాగే? ఇప్పుడు మీలాంటి ఇప్పుడు మీరు
అంటే ఉంటాయి. ఇప్పుడు ఎవరు వీసా వేసారో వాళ్ళని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు నీకు ఏ వీసా కావాలా, నువ్వు పెయింటింగ్ పని చేస్తావో, నేను ఏం పని చేస్తావో నువ్వు ఇలా అడుగుతావు అనమాట. ఇప్పుడు నేను పెయింటింగ్ చేస్తాంటే అప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా ఉంటే నలుగురు ఐదు మంది కానీ ఓ మేస్త్రి లేక ఇక్కడ ముఖావాలంటారు, అక్కడ మేస్త్రి లేక ఓ మేస్త్రి నెంబర్లు ఇస్తాము, ఇది ఇతను పని చేస్తాడు చూడు, నువ్వు మంచిగా చేస్తే పిలుచుకో, లేదంటే చూడు, లేకుంటే తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా చేయించుకో, ఏదో ఇచ్చిన కాడికి మనకు ఇచ్చేదని.
నువ్వు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెడతావా? ఓకే. ఓకే. ఓకే.
కానీ పని పని కానీ వస్తే రోజుకు వచ్చేసి పదహైదు దినార్లు ఇస్తారు.
ఓకే ఓకే ఓకే. అయితే ఇంకోటి ఏంటంటే జే
ఎల్లపరకు వచ్చేసి తొమ్మిది పది దినార్లు ఇస్తారు.
మనకి కూలి కూలి పని ఇస్తారు కదా, రోజు లెక్కిస్తారా లేదా నెల లెక్కిస్తారా, లేదా రోజుకి ఎంత ఇస్తారు?
రోజుగా ఇవ్వరు, ఏదో ఒక రోజు రెండు రోజులు అంటే రెండు రోజులు పని అయిపోతానంగా ఆ పని అయిపోతానే రెండు రోజులకి ఇచ్చేస్తారు.
ఓకే.
ఓ నెలకు ఇరవై రోజులు అట్లా పని ఉందంటే కువైటోడు అగ్రిమెంట్ ఉంటుంది, బిల్డింగ్ ఒప్పుకుంటుంది కదా, అగ్రిమెంట్ ఉంటుంది.
అవును.
అగ్రిమెంట్ ఉన్న తర్వాత ఏమవుతుందంటే అది ఇంత ఇంత పనికి ఇంత అమౌంట్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే.
అంత పని చేస్తే అంత అమౌంట్ ఇస్తారు.
ఆ!
అమౌంట్ ఇచ్చినప్పుడు అందులో మన కూలోళ్ళకు ఇంత కదా వాళ్ళకి తగ్గ మళ్ళీ ఇంకా పని ఉంది కదా అని చెప్పేసి ఒక పది రోజులకి ఇచ్చిండు, ఒక ఐదు రోజులకి ఇచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది రోజుల రూపాయలు పది రోజులకు ఒక ఐదు రోజులు మా దగ్గర ఉంటుంది, ఒక పది రోజులు డబ్బులు ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. అది ఓకే. ఇప్పుడు అది మేస్త్రి తీసుకుంటాడు అలాగా. అలా కాకుండా ఇప్పుడు నీ దగ్గరికి ఒక మనిషి వచ్చాడు అనుకో, ఆ మనిషికి నువ్వు ఎంత ఇస్తావు? ఒక రోజు కూలి ఎంత ఇస్తావు?
ఒకరోజు పదహైదు మూలు అంటే మేస్త్రిగా బాగా పని తెలిసిన వాళ్ళకి వచ్చేది పదహైదు దినార్లు, పని తెలియని వాళ్ళకి వచ్చేసి పన్నెండు దినార్లు.
ఆ! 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 ఓకే. పని తెలిసిన వాళ్ళకేమో పదిహేను దినార్లు, పని తే- అదే కొత్తగా వచ్చిన వాళ్ళకేమో పన్నెండు దినార్లు.
పన్నెండు.
భోజనం, రూము అవి ఎలాగా అన్నీ మనమే చూసుకోవాలి ఇంకా బయట బయట.
భోజనం రూమ్ అన్నీ నీవే మీయే ఉంటాయి. నీదే. రూమ్ వచ్చేసి ముప్పై దినాలు పడవచ్చు, ఒకడే ఉండాలంటే అరవై దినాలు పడవచ్చు, నలుగురు ఐదు మంది ఇరవై ఐదు దినాల కన్నా తక్కువ ఏం లేదు.
ఆ! ఉమ్. ఉమ్. ఓకే.
నలుగురు మనుషులు ఒక రూమ్లో ఉండి వాళ్ళు ఒక రోజు అన్నం చేసుకోవడం కానీ, లేదంటే చేతరాని వాళ్ళు ఏదో కడిగడం చేయడం కానీ, క్లీనింగ్ చేయడం కానీ అలాంటి పని ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ.
అన్నం మంది, ఫుడ్ కానీ ఏదైనా ప్రతి ఒక్కటి మంది, రూమ్ కానీ కూరగాయలు కానీ ఏదైనా జ్యూస్ కానీ ఛాయ్ కానీ ఏదైనా ప్రతిదీ మంది డబ్బులే ఉంటుంది బయట.
ఓకే. అదిగా ఏ ఇక్కడికి వస్తే ఏమని భయపెట్టేవారు? తింటాక తిండి ఉండదు.
సరే తిండదు ఏముండదు, కొడతారు, టయానికి ఇయ్యరు, ఏదైనా చెప్పుకుంటే టక్కని పిలిచి అన్నం తింటా తింటా పోవాలా, ఏదైనా నిద్ర లేకుంటే ఏదైనా పని బాగా బూటికెళ్తానే ఉంటారు, అవన్నీ చెప్పేటోళ్ళు.
ఆ. ఇంకా ఆ. ఉమ్. ఉమ్. అవన్నీ భయపడే.
అప్పుడు ఉన్నాయి ఒకప్పుట్లో, ఇప్పుడు లేవు అవన్నీ.
ఆ.
కొట్టేది గిట్టేది ఉండదు, కాకపోతే ఆహారం తగ్గొస్తారు మెత్తగా అంతే. ఇప్పుడు కొట్టేది గిట్టేది అయ్యింది అతని
ఉమ్.
రూట్లు లేవు.
నీకు నువ్వు డైరెక్ట్ రావడమే పెయింటింగ్ పనికి వచ్చావా?
రావడానికి బయటకే ఇదే పని విషయానికి ఏం పనిలే.
ఉమ్.
నాకు మనుషులు కానీ ఉంటేనా, ముగ్గురు మనుషులు కానీ ఉంటేనా డైలీ నెలకి ఇరవై రోజులు పని దొరుకు పని చూపిస్తాను నేను.
ఉమ్. ఉమ్.
కానీ మనుషులు లేక ఇబ్బంది పడుతున్నాను. పది దినాలు వేయాలి లెక్క, రోజుకి వచ్చి పది దినాలు, మళ్ళీ రాని పని పొద్దున టిఫిన్, మధ్యాహ్నం రాని పని ట్యాక్సీ అన్నీ నాయే.
ఉమ్.
సక్రమంగా ఇస్తారని తెలియదు.
లెక్క ట- ఆ.
అది బాగాలేదు ఇది బాగాలేదు ఏదో ఫుడ్ పెడతాం.
ఉమ్.
సంవత్సరం దాకా ఏడా మన మాదిరి కాదు ఈడ.
ఉమ్.
మాదిని పెట్టి వెళ్ళిపోయినాక మళ్ళీ ఒక ఒక రెండు మూడు నెలలకు రాక అంతా పగులుతాయి మళ్ళీ.
ఆ, వెంటకి.
ఈ సరితో ఎండకే కాదు, ఇటు ఇసుక మంచిది కాదు, అటు క్రాకులు అన్నీ వచ్చాయి.
ఆ.
పనికి రెండు పనులు ఏమంటే కూలి పెడతా చేస్తా అట్ట అట్ట అని చెప్పేసి దన్ దన్ దన్న పని అయిపోయిందంటే మంచి లెక్క.
ఉమ్.
ఒక నెలకు అయిపోయింది బిల్డింగ్ అంతా డైలీ నలుగురు మనుషులు.